హాయ్ అండి, నమస్తే. Welcome to Neelu's cooking world. ఈరోజు స్పెషల్ ఢాబా స్టైల్ పన్నీర్ కర్రీని చూపించబోతున్నాను. Such a simple and super tasty paneer curry ఇది. రెస్టారెంట్స్లో కంటే ఢాబాల్లో ఫుడ్ కాస్త ఉప్పు కారాలు కాస్త దండిగా ఉంటుంది. మన తెలుగువారికి తెగ నచ్చేలా ఉంటుంది. సో పన్నీర్ కర్రీతో ఏదైనా స్పెషల్గా చేయాలంటే బెస్ట్ అండ్ సూపర్ ఆప్షన్ అవుతుంది ఇది. రైస్లోకైనా తీసుకోవచ్చు, చపాతీ, రోటీ, బిర్యానీస్లోకైతే సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ. డెఫినెట్గా ట్రై చేయవలసిన రెసిపీ. ఈ రెసిపీలో ఓవర్ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయట్లేదు. ఇంట్లో ఉండే సింపుల్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చు. ఇది మీ ఇంట్లో చేసే బెస్ట్ రెసిపీ అవుతుంది. చూడటానికి చక్కగా ఉంటుంది, అరోమా అదిరిపోతుంది. అయితే లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా క్యూబ్స్లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో జీడిపప్పు, బాదం పప్పు, ధనియాలు, కొంచెం హోల్ గరం మసాలా వేసుకుని చక్కగా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసి మొత్తం కలిసే విధంగా ఒకసారి చక్కగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక బిర్యానీ ఆకు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలి. ఇవిలా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చే విధంగా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే సేమ్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా బటర్ వేసుకొని కొంచెం కరిగిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని చక్కగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసుకొని చక్కగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసుకొని మొత్తం కలిపేసేసి వేసుకోవాలి. ఇలా చక్కగా ఒకసారి మొత్తం కలిసే విధంగా చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని అందులో కొద్దిగా కారం, ఉప్పు, కొద్దిగా కసూరి మేథి వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసేసుకొని ప్లేట్లోకి తీసుకు పెట్టుకోవాలి. పక్కన ఉడుకుతున్న గ్రేవీలో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా వేసేసి చక్కగా ఒకసారి కలిపేసేసి అందులో కొద్దిగా పంచదార అనేది వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అందులోనే కొద్దిగా గరం మసాలా వేసేసుకోవచ్చు. ఇలాగా పైనుంచి కొద్దిగా కసూరి మేథి కూడా వేసుకొని ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. పైనుంచి తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసేసుకుంటే మన టేస్టీ అయిన paneer curry అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, అమేజింగ్గా ఉండే dhaba style paneer butter masala recipe ready అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి మన రెసిపీస్ అన్ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.